నాగూర్ సుభాని నర్సరావుపేట నుంచి రావడం జరిగింది, పల్నాడు జిల్లా నుంచి. ఈరోజు యూట్యూబ్ ఛానల్స్ అంటే హవా నడుస్తుంది మొత్తం సోషల్ మీడియా ఏదైనా సరే. కానీ మేము మా పల్నాడు జిల్లాలో యూట్యూబ్ ఛానల్ ద్వారా అనేక రకాల ఇబ్బందులు పడ్డాం మేము. ఆ తర్వాత ఇబ్బందుల వలన మేమందరం ఒక పది మంది యూనిటీగా ఉండి ఐక్యతగా ఉంటే మనం ఏదైనా సాధించగలం అని చెప్పి మేము ఒక పది మంది ఏర్పాటు చేసుకొని పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ అనేది ఏర్పాటు చేసుకొని, మీడియా అంటే మేము అనే శాసించిన వాళ్ళ స్థాయి దగ్గర నుంచి మీడియా అంటే మనమందరం అనే స్థాయికి తీసుకురావడం జరిగింది. చిన్న పెద్ద అంటూ తేడా చూపించడం జరిగింది పల్నాడు జిల్లాలో. అయితే మాది శాటిలైట్ ఛానల్స్ అని చెప్పి కానీ, మన లోగోలు తీసి పడేయడం కానీ, వాళ్ళు వస్తే మేము రామని చెప్పి ఇలాంటి ఇబ్బందికర వాతావరణాలు మేము జరగడం చూడడం జరిగింది. అలాంటి యుద్ధ వాతావరణాన్ని ఈరోజు మేము అందరూ వాళ్ళు కూడా మా తోటి మిత్రులు అనే స్థాయికి తీసుకురావడం జరిగింది. ఈ ఘనత అనేది మా మిత్రులందరి కృషితో జరగడం జరిగింది. అలాగే మా పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ స్థాపించి ఆరేళ్ల నుంచి మేము అనుకుంటున్నాము, కానీ రిజిస్టర్ బాడీ మాత్రం మూడేళ్ల నుంచి రిజిస్టర్ బాడీ జరిగింది. ఇది మా పల్నాడు జిల్లా మొత్తం నియోజకవర్గాల వారీగా మేము అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంటా ఉన్నాము. అలాగే మిత్రులకి మా ఫీజుల్లో రాయితీలు కానీ, కాలేజీలో రాయితీలు కానీ, హాస్పిటల్స్లో రాయితీలు కానీ ఇప్పించుకోవడం జరిగింది. అవి కూడా ఇన్సూరెన్స్ ఇందాక మిత్రులు చెప్పడం జరిగింది. ఇన్సూరెన్స్ అనేవి ఆల్రెడీ మా పల్నాడు జిల్లాలో రూపాయి ఖర్చు లేకుండా జీవి ఆంజనేయులు గారి ఆధ్వర్యంలో మన వినుకొండ శాసనసభ్యులు వారితో మేము మాట్లాడుకోవడం జరిగింది. వారికి వారి ట్రస్ట్ ద్వారా మా అందరికీ దాదాపు మా పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్లో యాభై మంది సభ్యులకి ఇన్సూరెన్స్ రెన్యువల్ కూడా జరగడం జరుగుతూనే ఉంది. వారి వారే కట్టడం జరుగుతుంది. అలాగే పిల్లలకి కూడా ఫీజులు, స్కూల్ ఫీజులు కూడా ఫిఫ్టీ పర్సెంట్ రాయితీ చేయించుకోవడం జరిగింది. మేము ఇది ఐకమత్యంగా ఉంటే కాబట్టి ప్రతి ఒక్కరూ ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోగలం. అలాగే దాదాపు ఒక ముప్పై ఐదు మందికి మేము అప్లికేషన్స్ కూడా తెప్పించుకోవడం జరిగింది. కనీసం నాలోగానే తీసి పక్కన పడేయడం జరిగింది. ఎక్కడ పోయినా సరే అధికారుల దగ్గర కూడా అక్రిడేషన్ ఉన్న వాళ్ళనే మేము ఐఎంపీఆర్లో కానీ యాడ్ చేయడం జరుగుతుంది అది అని చెప్పి యాడ్ చేయడం జరగలేదు మమ్మల్ని. మేము ఆ విషయం మీద కూడా అక్రిడేషన్ మీద కూడా మేము మాట్లాడడం జరిగింది. ఒక యుద్ధ వాతావరణాన్ని సృష్టించిన తర్వాత అక్రిడేషన్తో సంబంధం లేకుండా మమ్మల్ని అధికారులు కూడా గ్రూపుల్లో యాడ్ చేయడం జరిగింది. అలాగే స్థలాల విషయం కూడా చర్చించడం జరిగింది. స్థలాల విషయం కూడా ఇస్తామన్నారు. ఆ గవర్నమెంట్ మారిపోయింది. ఇప్పుడున్న గవర్నమెంట్లో కూడా మా నర్సరావుపేట నుంచి అరవింద బాబు గారు కానీ లేదా జీవి ఆంజనేయులు గారు, ఎంపీ గారు మాకు సహాయ సహకారాలు అందిస్తామన్నారు. ఏదైనా ఐకమత్యంగా ఉంటే ఏదైనా సాధించుకోగలం. చిన్న పెద్ద సీనియర్ జూనియర్ అంటూ తేడా లేదు. మనం చేసే పని మనం సక్రమంగా చేస్తే అదే పేరు ప్రఖ్యాతులు తీసుకొస్తుంది. ఉన్నామంటే ఉన్నాము, ఒక మీడియా కార్డు తీసుకుని ఒక లోగో పట్టుకొని తీసుకున్నామంటే తీసుకున్నామంటే కాదు, పట్టుదలతోటి వెళ్తూ ఉంటే చేసుకుంటా ఉంటే జనంలో అధికారంలో మన పేరు ప్రఖ్యాతులు వస్తాయి. ఐకమత్యంగా ఉంటే మనం ఏదైనా సాధించుకోగలం అనేది మా మేము నిరూపించడం జరిగింది. మా పల్నాడు జిల్లా మీడియా అసోసియేషన్ అనేది అటు పల్నాడు జిల్లా కానీ గుంటూరు జిల్లాకి సుపరిచితులే అందరం మేము. ఇంకా మేము మనోళ్ళతో కలిసి ముందుకు సాగుతామని చెప్పి ఐకమత్యంగా ఉండి ముందుకు సాధించి మన విలేకరులకు ఏదైనా ఇబ్బంది ఉంటే మా వంతు సహాయ సహకారాలు మేము అందిస్తామని చెప్పి ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది. Thank you, thank you all.